ఆకాంక్షలు తీరేలా అమరావతి. అన్ని వర్గాలు గర్వంగా చెప్పుకునేలా రాజధానిని నిర్మిస్తాం. పనుల పునఃప్రారంభ వేడుకకు కూటమి శ్రేణులు కదిలిరావాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు. మోదీ పర్యటనపై మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్. తెలంగాణ ప్రజలు మా హైదరాబాద్, కర్ణాటక వాళ్లు మా బెంగళూరు, తమిళనాడు వాసులు మా చెన్నై అంటారు. మన రాష్ట్ర ప్రజలు కూడా మా అమరావతి అని గర్వంగా చెప్పేలా రాజధానిని నిర్మిస్తాం అని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలు తీరే విధంగా రాజధాని నిర్మాణం జరుగుతుందని స్పష్టం చేశారు. ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో తెదేపా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, నేతలు, బూత్ స్థాయి కార్యకర్తలతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వైకాపా ప్రభుత్వంలో విధ్వంసానికి గురైన రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చాం. దీంతో తెదేపా, జనసేన, భాజపా కూటమిని ప్రజలు తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్తో గెలిపించారు. ఇప్పటికే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజధానికి భూములు సమీకరించాం. రాష్ట్ర భవిష్యత్తు కోసం రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు. గత పాలకులు మూడు రాజధానుల పేరుతో అమరావతిని నిర్వీర్యం చేశారు. రాష్ట్ర ప్రజలు, రాజధాని రైతుల పోరాటానికి ఇప్పుడు ఫలితం లభించింది అని అన్నారు. రాజధాని స్వయం ఆధారిత ప్రాజెక్టు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాజధానికి ప్రపంచ బ్యాంకు, ఏడీబీ రుణం ఇచ్చాయి. రాజధాని స్వయం ఆధారిత ప్రాజెక్టు మూడేళ్లలోనే మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తాం. అమరావతి నిర్మాణం ద్వారా వచ్చే ఆదాయంతో రాష్ట్రంలో మరిన్ని అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టవచ్చు అని వివరించారు. హైదరాబాద్ అభివృద్ధిలో తెదేపా పాత్ర చెరగనిదని గుర్తు చేశారు. హైదరాబాద్ వల్లే తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం వస్తోందని అన్నారు. ఏపీకే దేశంలో అత్యధిక పెట్టుబడులు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మే రెండున రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభ కార్యక్రమానికి వస్తున్నారు. రాజధానిలో చేపట్టే నలభై తొమ్మిది వేల నలభై కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపన చేస్తారు. దీనితో పాటు రాష్ట్రంలోని డిఆర్డీఓ, డీపీఐఐటీ, ఎన్హెచ్ఏ, రైల్వేకు సంబంధించి యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు.